సంతపేట పరిధిలోని ప్రజలందరికీ పోలీస్ వారి విజ్ఞప్తి. నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ అజితా వేజెండ్ల గారి ఉత్తర్వుల మేరకు నెల్లూరు పట్టణంలో సంతపేట పరిధిలోని ప్రజలందరికీ దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఒక దీపావళికి సంబంధించిన జాగ్రత్తలు, హెచ్చరికలు తెలియజేయటం అయింది. ఇందు మూలంగా ఎవరైనా సరే దీపావళికి సంబంధించి ముందుగా పోలీసు వారు అలాగే రెవెన్యూ, ఫైర్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతులు తీసుకుని మాత్రమే షాపులు నిర్వహించాలి. ఈ అనుమతి లేకుండా ఎవరైనా మందు బాణసంచా సంబంధం కలిగి ఉన్నా, ఎక్కడైనా నిల్వ చేసినా, ఇక తయారు చేసినా అనుమతులు లేకుండా ఉంటే మాత్రం చట్ట ప్రకారం వారి మీద చర్య తీసుకుంటాం. అలాగే ఎవరైనా తయారు చేసిన చోట మైనర్లు అంటే 18 సంవత్సరాల లోపు ఎవరైనా పిల్లల్ని అక్కడ ఉంచినా సరే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. కాబట్టి సరైన అనుమతులు తీసుకోవాలి. అలాగే ఏదైనా దీపావళి షాపులు అనుమతి వచ్చిన వారు ఆ షాపుల వద్ద ఫైర్ ఎక్స్టెన్షన్లు, అలాగే 2 బకెట్ల పొడి ఇసుక, 2 బకెట్ల వాటర్ ఖచ్చితంగా పెట్టుకుని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుని ఇవన్నీ ఈ దీపావళికి సంబంధించిన విక్రయించడం కానీ తయారు చేయడం కానీ చేయాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.